హాయ్ అండి, welcome back to my channel and చేయడస్. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. సో మార్నింగ్ అయితే అమ్మ అయితే ఇడ్లీ పెట్టేసింది, పప్పు పెట్టేసింది. ఇదైతే సంక్రాంతి రోజున, మకర సంక్రాంతి రోజున వ్లాగ్ అండి మార్నింగే. సో నేనైతే అన్నీ కట్ చేసి ఇచ్చేసాను. మార్నింగ్ సెవెన్కి ఏమో లేచాను. మా అమ్మ అయితే ఫైవ్ కల్లా పెట్టేస్తుంది. ఎవ్రీడేనే ఫైవ్ థర్టీకి టీవీ పెడుతుంది. టెన్ వరకు అలాగా ఆ దేవుని మాటలు అలా వస్తూనే ఉంటాయన్నమాట. సో ఇంకా ఇలా ఫెస్టివల్ టైంలో అయితే ఇంకా ఎర్లీగా పెట్టేస్తుంది అనమాట. ఇంకా టీవీ పెట్టేసి తర్వాత పువ్వులు అవన్నీ కోసి తెచ్చుకుంటుంది. ఇలా కవర్ నిండా లేదంటే బుట్ట నిండా తెచ్చుకుంటుంది. ఇవైతే కరివేపాకు అవంతా కూడా తీసుకొచ్చిందనమాట. ఈరోజు అయితే పులిహోర, సాంబార్ ఇవన్నీ ప్రిపేర్ చేయడం అనమాట. సో ఒక్క స్టవ్ మీదే అవ్వదు, ఎందుకంటే ఇవన్నీ అయ్యేటప్పటికి లేట్ అవుతుంది కదా. ఇంకా మనం పండగల్లో కూడా ఈవినింగ్ వరకు ఇంక వంటలు ఏం చేసుకుంటాం, అందుకోసం అయితే ఇంకా వన్ బై వన్ ఒకసారి టిఫిను లంచ్ అంతా ప్రిపేర్ చేసుకుందామని ఫిక్స్ అయ్యామన్నమాట. సో మొత్తం అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను ఫ్రెష్ అయ్యాను అనమాట. సో అమ్మ అయితే పూజ చేసేసుకుని కంప్లీట్ అయిపోయింది. నాదైతే ఇప్పుడు అనమాట టెన్ అవుతున్న టైము. ఇప్పుడు నేను ఫ్రెష్ అయిపోయి డోర్ క్లోజ్ చేసుకుని అంతా ప్రిపేర్ అయిపోయిన తర్వాత మొత్తం క్లీన్ చేసుకుని నేను ఫ్రెష్ అయిపోయి రెడీ వచ్చేసాను. సో నాతో కూడా అమ్మ పూజ చేయించేసింది అనమాట సంక్రాంతి రోజున. సో అలా అయితే మా సంక్రాంతి ఫెస్టివల్ అయితే ఇలా జరిగిందనమాట. చాలా సింపుల్గా పీస్ఫుల్గాను. సో మనకి ఎంత రెడీ అయినా ఎంత ఫెస్టివల్స్ ఉన్నా సరే మనకి కిచెన్లో వర్క్స్ అయితే కంటిన్యూగా ఉంటాయండి. ఇలా ఫెస్టివల్ టైంలో అయితే ఇంకా ఎక్కువ ఉంటాయి. సో ముందే అమ్మ అంతా పూజ చేసింది. నేను ఇంకా సింపుల్గా అయితే ఆ దీపం పెట్టేసుకుని అగరత్తి అయితే వెలిగించేసుకున్నాను అనమాట. సో ఇది కొత్త టాప్ అనమాట. సో వేసేసుకున్నాను. సో ఇదైతే ఈ టాప్ వచ్చేసి హైదరాబాద్లో తీసుకున్న టాప్ అండి. దీన్ని షార్ట్ వీడియో కూడా పెట్టాను, get ready with me. So సింపుల్గా అనిపించింది, బాగుంది. కాకపోతే నాకు ఇంకొంచెం వెయిట్ లాస్ సారీ వెయిట్ ఎక్కువ అవ్వడం వల్ల కొంచెం టైట్ అనిపించింది. సో హెవీ వెయిట్ అవ్వకూడదు, అమ్మ అదే తిడుతుంది. వెయిట్ ఎక్కువైతే అమ్మకి అస్సలు నచ్చదు, చాలా వెయిట్ లాస్ ఉండాలని చెప్తుంది అనమాట. మనం టిఫిన్స్ తినం, రైస్ ఎక్కువ తింటాము, అదే మనకి మైనస్ పాయింట్ అనమాట. పిల్లల బట్టలన్నీ కూడా పసుపు బొట్లు అన్నీ పెట్టేసి పిల్లలు ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఇచ్చేసింది. మా వాడు రెడీ అయిపోయాడు. నేను రెడీ అయిపోయిన తర్వాత మా వాడికి కూడా పెట్టే వేడి నీళ్ళు అవి పెట్టేసి వాడు కూడా ఫ్రెష్ అయిపోయాడు అనమాట. సో ఇలా అయితే ఇంకా లంచ్ టైం ఇంకొకటి పులిహోర ఇవన్నీ ప్రిపేర్ అయిపోయి అమ్మ నేను ప్రిపేర్ చేసాము. సో లాస్ట్లో ఏంటంటే అన్ని కాయగూరలు లేట్గా వచ్చాయన్నమాట. సో అవన్నీ వచ్చిన తర్వాత సాంబార్ సాంబార్ ప్రిపేర్ చేసుకున్నాము. సో ఇంత పెద్ద కుక్కర్ నిండా సాంబార్ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఈ ప్రాసెస్ అయితే నేను ఇన్వాల్వ్ అవ్వలేదు, ఎందుకంటే అప్పటికే నేను రెడీ అయిపోయి ఉన్నాను కాబట్టి. సో నేనైతే ప్రిపేర్ చేయలేదు. సో ఇంకా ఇవన్నీ కూడా కట్ చేసుకుని అమ్మ ఇద్దరు ప్రిపేర్ చేసుకున్నారు. సో తర్వాత ఈవినింగ్ టైం లంచ్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత అవి క్లీన్ చేసుకుని తర్వాత అయితే గారెల ప్రాసెస్ అయితే నడుస్తుంది. సో ఈ ఫస్ట్ వచ్చేసి పాకం పట్టేసుకున్న బొబ్బరి గారెలు అనమాట. నీట్గా ఈ లోపు ఏంటంటే ఇంకా హరిదాస్ గారు వస్తారు కదా, హరిదాస్ గారికి అయితే అమ్మ కొత్త టవలు, సో బ్లౌజ్ పీస్, అలాగే బియ్యం, డబ్బులు అవన్నీ కూడా రెడీ పెట్టేసింది. సో అసలు ఈ యాక్చువల్గా అయితే మేము మార్నింగ్ టెంపుల్ కన్నా వెళ్తాము శివాలయానికి. మండే రోజు వచ్చింది కదా సంక్రాంతి, మంచిగానే అనుకున్నాము. బట్ మాకు వంటలన్నీ ప్రిపేర్ చేసి లంచ్ అయ్యేటప్పటికే టూ త్రీ ఎంత అయిపోయింది. మళ్ళీ తర్వాత గారెలు ఇవి ఇంకా పప్పు నా మేమేంటంటే మాకు ఏదైనా సరే వంటలు చేస్తే అవి ఎక్కువ ఎక్కువగా అనాలి. సో అమ్మాయి తక్కువ చేయమని మమ్మల్ని కూడా అడ్డు పెట్టదనమాట. మేము ఎక్కువ చేయాలి అంటే చేసుకోండి అని మాకే వదిలేస్తుంది అనమాట. సో ఇంకా మాకు అడ్డు చెప్పదు, మాకేమైనా కోపం వస్తుంది అనేసి. సో ఆ ప్రాసెస్లో ఏంటంటే ఒక్కొక్కసారి ఈక్వల్గా ఉండొచ్చు, ఒక్కొక్కసారి ఎక్కువ అయిపోవచ్చు అనమాట. అలాగే అలాంటి సిచ్యువేషన్లో ఇది కూడా అంతే, పప్పు ఎక్కువ నానబెట్టేసరికి అవన్నీ వేయడానికి అయితే చాలా టైం పట్టేసింది. బట్ ఆ పిల్లలు కూడా ఇప్పుడు ఏంటంటే అన్నీ రెడీమేడ్ తెచ్చుకుని తినడం వల్ల పిల్లలు అస్సలు తినలేదు. సో అవైతే ఫోర్ ఫైవ్ డేస్ అన్న అలానే ఉండిపోయాయి కిచెన్లో అయితేను. సో అలా జరిగిందనమాట. ఈ లోపు అయితే హరిదాస్ గారు వచ్చేసారు. సో ఇంకా ఆయన్ని కూర్చోబెట్టి ఇంకా ముందుగానే మొత్తం హరిదాస్ గారు బియ్యం అది కూడా ఒక రోజు దింపినవి ఉంటాయి కదా, అవన్నీ కూడా ఇచ్చేసి ఆయనకి డ్రింక్ అది ఇచ్చేసి, సో ఆయన మళ్ళీ వన్ ఇయర్ వరకు కనిపించరు కదా, వేరే వాళ్ళు కూడా ఫొటోస్ వీడియోస్ తీసుకుంటున్నారు అనమాట. సో డ్రింక్ అది ఇచ్చేసింది. ఆ టిఫిన్ పెడదాం అనుకున్నాం, ఆయన అయితే తిన్నన్నారు. సో లాస్ట్ రోజు అయితే ఇలాగా రిక్షా మీద వస్తారనమాట. సో ఆయనకి పలహారం అది పెట్టేసిన తర్వాత ఇంకా అందరూ కూడా తాంబూలం అది ఇచ్చి ఆశీర్వాదం తీసుకుని పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా. సో అలా అయితే ఇంకా రాముల వారి పటం దగ్గరికి వెళ్ళి దండం పెట్టేసుకొని దక్షిణ కూడా వేసామన్నమాట. సో ఎవ్రీ ఇయర్ కూడా సంక్రాంతి రోజున వస్తారనమాట. ఈవినింగ్ ఆ టైంలోకి అన్నీ తిరిగి వచ్చేటప్పటికి ఆ టైం అవుతుంది. సో అందరికీ కూడా మంచిగా బ్లెస్సింగ్స్ ఇచ్చేసారు. పై ఆంటీ గారు తాంబూలం ఇచ్చేసిన తర్వాత తర్వాత అమ్మ టర్న్ అనమాట. సో ఇంకా టవలు, బ్లౌజ్ పీసు అంద మొత్తం అందరం మా ఫ్యామిలీ మొత్తం అంతా కలిసి మేము ఒకేసారి ఇచ్చేసాము. ఆ కాయగూరలు కూడా మన ఇంట్లో ఏవి అవైలబుల్గా ఉంటే, అంటే భోజనం పెట్టినట్టు అనమాట. సో అదంతా కూడాను భోజనం పెట్టినట్టు ఆ బియ్యం, డబ్బులు, అలాగే కాయగూరలు అవన్నీ కూడా మేమంతా కూడా మా ఫ్యామిలీ మొత్తం అంతా కలిపి మేము కూడా ఇచ్చేసాము ఆయనకి తాంబూలం. సో ఇంకా పిల్లలు పిల్లలు కూడా తీసేసుకున్నారు. సో ఇలా అయితే హరిదాస్ గారిని అయితే పంపించేశారు, వెళ్ళారనమాట. సో ఏ టైం వచ్చేసి ఫోర్ అవుతుంది. మా గారెలు పని అయితే అవ్వలేదు. బయట స్పేస్ ఎక్కువగా ఉంది కదా అని బయట పెట్టుకుంటే అవి అస్సలు అవ్వలేదు. ఇంకా మేము లోపల పెట్టేసుకున్నాం అనమాట. గాలి అది అంటే చలికాలం కదా, వింటర్ సీజన్, ఇక్కడ అసలు చెట్లు అవి ఎక్కువ ఉండడం వల్ల ఏంటంటే తొందరగా అవ్వలేదు అనమాట. సో బయట కూడా దండం పెట్టేసుకుని వచ్చేసాము. సో మా ప్లేట్స్ మేము తీసేసుకుని ఆయన బాగా మంచిగా ఆశీర్వదించేశారు. కాలు దండం పెట్టుకున్నాము, తర్వాత కూడా ఆయన బ్లెస్సింగ్స్ ఇచ్చేసారనమాట. సో వెళ్ళేటప్పుడు వెళ్తున్నామని చెప్పేసి, అంటే రెగ్యులర్గా ఆయన ఎవ్రీ ఇయర్ ఆయన వస్తారేమో, బాగా పరిచయం అయిపోయింది అందరికీ కూడా. ఇంకా ఇంకా అందరికీ కూడా బాగా చెప్పేశారు. ఇలా అయితే సంక్రాంతి రోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు భోగి అలా సింపుల్గా అలా అలా వెళ్ళిపోయింది. సంక్రాంతి రోజున మన one month back deep cleanings, బట్టలు, షాపింగు అవన్నీ జరుగుతాయి కదా. ఆ ఫెస్టివల్ ఏంటో ఇలా వచ్చి అలా వెళ్ళిపోయినట్టు నాకు అనిపిస్తుంది. ఎందుకంటే మనకి టిఫిన్ చేసి లంచ్ చేసి రెడీ అవ్వడానికే చాలా టైం పడుతుందా. సో ఆ ఫెస్టివల్ ఇలా వచ్చి అలా అయినట్టు అనిపిస్తుంది. ఇంకా లాస్ట్కి ఏంటంటే పిల్లలు వాచ్ చేశాను. మా పెద్దోడైతే బాగా సతాయిస్తున్నాడు. సో కనుమ రోజున కొందామనుకున్నాను. సో అట్లా ఈవినింగ్ అయినా ఇలా వెళ్దామనేసి టెంపుల్కి వెళ్దామనేసి అలాగైతే కాకినాడ వెళ్ళిపోయామన్నమాట. సో చూస్తున్నాను ఏదైనా మంచిగా ఉంటే తీద్దామని, బట్ మన రీజనబుల్ కాస్ట్ అయితే కాదు. సర్లే ఇంకా నెక్స్ట్ డే తీసుకుందాం అనేసి జస్ట్ అలా చూసేసి నాకు వీడియో కూడా యూజ్ అవుతుందని ఒక షార్ట్ వీడియో అయితే తీసాను. ఇంకెక్కువ తీయనివ్వలేదు షాప్లో వాళ్ళు. సో నాకు వాచ్లు అంటే చాలా చాలా ఇష్టము. నాకు ఇలాగా చైనా పీసులు ఇవన్నీ కాకుండా ఇలా గోల్డ్ వాచ్లు అంటేనే ఇష్టం. నా దగ్గర మా చిన్నోడు పుట్టినప్పుడు కొనుక్కున్నాను, ఇప్పటికీ అలాగే ఉంది. సో ఇదండి సంక్రాంతి రోజున చిన్న వ్లాగ్ అయితే. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి.